Hello everyone, welcome back to our channel. మన బిజీ స్కెడ్యూల్లో ఎప్పుడన్నా వండడానికి బద్ధకం వస్తుంది, లేదంటే ఏం వండాలా అని ఆలోచిస్తాం. అండ్ ఇలా టైర్డ్నెస్ ఉన్న టైంలో మనం చాలా ఫాస్ట్గా అందరూ ఏం వండినా ఇష్టపడేలాగా తినే ఒక కర్రీ రెసిపీ ఇవాళ అయితే మనం చూపించబోతున్నామండి. ఇది వచ్చేసి బీన్స్ కరివేపాకు పల్లీల పొడి రెసిపీ. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇదైతే ప్రిపేర్ చేయబోతున్నాము. ఇది చపాతీలోకి అండ్ రైస్లోకి రెండిట్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కోసం మనం ఇక్కడ టొమాటోస్, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిరపకాయ అండ్ బీన్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ కొత్తిమీర పేస్ట్ కూడా రెడీగా పెట్టుకున్నాము. బీన్స్ మనం ఇక్కడ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం. అది మీరు కొంచెం పెద్ద సైజులో అన్నా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక ఇంట్లో ఒక్కొక్క విధమైన టేస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకొని పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఒక ప్రెషర్ కుక్కర్లో కొంచెం ఆయిల్, ఆవాలు, మెంతులు అండ్ కొద్దిగా జీరా యాడ్ చేసుకున్నాము. ఇది లైట్గా వేగుతున్నప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న కరివేపాకు అండ్ స్లైస్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ ఈ మూడు యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ నిన్న మనం ఆలుగడ్డ ఫ్రై అనేది చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసామండి. ఆ రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లిపాయ కరివేపాకు పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయిన తర్వాత ఇలా కొంచెం లైట్గా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ టమాటోస్ని మనం పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నామండి, ఎందుకంటే ఉడికిన తర్వాత మనం మళ్ళీ స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ టమాటోస్ యాడ్ చేసి వెంటనే బీన్స్ యాడ్ చేసేస్తాం. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు మనం బాగా మిక్స్ చేయాలండి. ఐదు నిమిషాల పాటు మనం దీన్ని ఇట్లానే కలుపుతూ ఉండాలి, స్టవ్ మీద అది ఉడుకుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు అండ్ టేస్ట్కి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు అండ్ కారం యాడ్ చేసుకొని, అండ్ పసుపు మాత్రం చాలా తక్కువ యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ ఇప్పుడు మొత్తం బీన్స్కి మొత్తం పట్టేలాగా ఒక రెండు మూడు సార్లు మనం మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందాము. అండ్ మనం మొన్న షార్ట్లో జస్ట్ టూ మినిట్స్లో అవకాడో సలాడ్ చేసామండి. ఎక్కువ టైం తీసుకోలేదు. డైట్ ప్లాన్ ఫాలో అయ్యే వాళ్ళు ఒకసారి ఆ సలాడ్ రెసిపీ చూడండి. లేదంటే ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలనిపించిన రోజు బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టినా కూడా ఆ అవకాడో సలాడ్ ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి పెట్టినా కూడా ఒకసారి ఆ రెసిపీ అయితే ట్రై చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. చాలా సింపుల్ రెసిపీ షార్ట్లో ప్రొవైడ్ చేసాం మేము అది. So once please do check it. ఇప్పుడు ఆ కర్రీలోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని విజిల్స్ వచ్చేదాకా ఒక రెండు మూడు సార్లు మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాము. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించుకొని పెట్టుకున్న పల్లీలు అండ్ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాము. అండ్ తర్వాత ఇందులోకి కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ కొబ్బరి అవైలబుల్గా ఉంటే అదే యాడ్ చేసుకోవచ్చు, బట్ మన ఇంట్లో కొబ్బరి అవైలబుల్గా లేదు కాబట్టి కోకోనట్ మిల్క్ పౌడర్ అనేది అవైలబుల్గా ఉండింది. సో అందుకు అది యాడ్ చేసుకుంటున్నాము. సమయానికి ఏది లేదు అనుకునే విధంగా అయితే మనం ఉన్న వాటితోనే సింపుల్ అండ్ టేస్టీగా రెసిపీస్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మేము ఎలా చేసుకుంటామో అదే మీ ముందు పెట్టడం జరుగుతుంది. సో ఇలా చాలా సింపుల్గా మనమైతే ఈ కర్రీస్ని చేసుకుంటున్నాము. ఆ పౌడర్ అయితే అలా రెడీ అయిపోయింది కదా. ఇది ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా మనం ప్రెషర్ కుక్కర్లో ఈ రెసిపీని అయితే ఉడకనివ్వాలి. ఇంకా ఇది ఇలా పెట్టేసుకొని మనం వేరే పనులు చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ రెసిపీ చేసుకోవడానికి. అలా కట్ చేసేసుకొని మనం ఒక్క రోజు ముందు వర్క్ తక్కువ ఉన్నప్పుడు ఇలా వెజిటేబుల్స్ ఏమైనా నెక్స్ట్ టైం చేయాలి, రోజుకి లేట్ అవుతుందంటే అప్పుడు మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకుంటే హడావిడి లేకుండా ఉంటుంది నెక్స్ట్ డే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఈ simple and tasty recipe. So ఇది మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, దాని తర్వాత మళ్ళీ మూత తీసే ముందు స్టవ్ ఆన్ చేసి ఇది ఉడుకుతుంది కదా, అప్పుడు రెండు మూడు సార్లు బాగా కలుపుకున్నాము. అది అలా ఉడికి వచ్చినప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాము. ఈ ధనియా అండ్ జీరా పౌడర్ యాడ్ చేయడం వల్లే వంటలకి టేస్ట్ వస్తుంది ఏమో అని ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇది ఇప్పుడు ఇంకొంచెం సేపు మనం బాయిల్ అవనివ్వాలి. ఇది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీలు కరివేపాకు పొడి ఇందులోకి యాడ్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకుందాం. అది అలా కలుపుకొని అది కూడా కొంచెం మైల్డ్గా ఉడికిన తర్వాత మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. కొంతమంది చాలా గ్రేవీ గ్రేవీగా తింటారు. అలా గ్రేవీగా ఉన్నప్పుడన్నా మనం డిష్ అవుట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం గట్టి పడిన తర్వాత అన్నా డిష్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ గ్రేవీ చాలా గ్రేవీగా వాటర్ వాటర్గా ఉన్నప్పుడు కండిషన్లో డిష్ అవుట్ చేసుకుంటే ఆ రెసిపీ అనేది చపాతీ, పుల్కా అండ్ వైట్ రైస్లో కూడా బాగుంటుంది. కొంచెం మనం గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ద డెఫినెట్గా చపాతీలో కూడా బాగుంటుంది. బట్ then కొంతమంది అంత గట్టిగా ఉంటే తినరు కదా, ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా రెసిపీ ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం అస్సలు తీసుకోదు. మనం ఇలా బిజీగా ఉన్నా కూడా ఇలా కట్ చేసుకొని జస్ట్ ఆ స్టవ్ మీద వేసి ఇంకో పని చేసుకొని వచ్చేసేయచ్చు. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అని హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, comment and don't forget to subscribe to our channel. And మా వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా అనిపించినట్టయితే మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్, మీ నైబర్స్, మీ ఎవరికన్నా షేర్ చేయండి.
ఇంత హెల్ప్ అనిపించినా కూడా మాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ప్లీజ్ వీడియోస్ ఎండ్ వరకు వాచ్ చేయండి. మీరు ఇంతవరకు చూపించిన సపోర్ట్ అలానే కంటిన్యూ చేస్తారు అనుకుంటున్నాము. And tomorrow we're gonna upload prawns biryani. Don't miss it. Have a great time. Bye.